మీ రిపోర్ట్లో మీరు ఫస్ట్ చెప్పింది ఏంటంటే రెండు దఫాలుగా పిఎం కిసాన్ ఇచ్చారని చెప్పారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారంలో రాకముందు ఇస్తామని చెప్పినారు, ఇరవై వేలు ఒకటే స్ట్రోక్లో ఇస్తామని చెప్పినారు. దాని తర్వాత పూర్తిగా దానిపైన ఏ రకంగా మాట మారుస్తూ వస్తుందనేది ఒకటైతే, రెండోది మీరు చాలా గొప్పగా చెప్పారు, ఇన్సూరెన్స్ అనేది ముప్పై కోట్లు రాష్ట్రం అంతా కడితే మన రాష్ట్రంలో పది కోట్లు, మన స్టేట్ మన జిల్లాలో పది కోట్లు కట్టించామని చెప్తున్నారు. ఈ పది కోట్లు కూడా గత ప్రభుత్వంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి. ఈ ప్రభుత్వంలో మీరు రైతుల దగ్గర నుంచి అది వసూలు చేస్తారు. ఇది రెండు. మూడో పాయింట్ ఏంటంటే రైతులకు గత ప్రభుత్వంలో తొమ్మిది గంటల ఉచిత కరెంట్ ఇస్తున్నారు, ఇప్పుడు కరెంటు వాళ్ళే ఏడు గంటల కంటే ఎక్కువ ఇవ్వమని చెప్తాం. సో అది మూడో వైఫల్యం అయితే, నాలుగోది స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పేసి అనుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి లీకులు ఇస్తున్నారు, దానిపైన క్లారిటీ ఏముందో మీరు ఇవ్వాలి. ఇంకా ఐదోది మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పేసి గత ప్రభుత్వంలో ఎప్పుడైతే ప్లాంటేషన్ కంటే ముందే మన రైతు భరోసా కేంద్రాల్లో ఈ ప్లాంటేషన్కు అయితే ఇంత ఇంత ఇస్తామని చెప్పి చెప్ చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఏదైతే మార్కెట్లో ఏం రేటు ఉందో దానికంటే తక్కువ రేటుకో లేకపోతే మీరు ఎక్కువ రేటుకు క్వింటాల్లో అమ్మి సీడు ఇప్పుడు తక్కువ రేటుకు అమ్ముతారు. సో పూర్తిగా వైఫల్యం చెందింది ఈ రాష్ట్ర ప్రభుత్వము అని మీ రిపోర్ట్ ద్వారానే అది క్లియర్గా, అంటే మీ రిపోర్ట్ ఎలాబరేట్ చేసి నేను చెప్తున్నాను. దయచేసి ఇప్పుడు అంటే ఎమ్మెల్యేలు గారు కానీ ఎవరు కానీ అది ప్రభుత్వం తరపు నుంచి లేరు, కానీ అన్నదాత సుఖీభవ అన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఏ అన్నదాత సుఖంగా ఉన్నాడు ఈ ప్రభుత్వంలో అనేది దయచేసి మీరు చెప్పాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, సరే స్మార్ట్ మీటర్లు తర్వాత నైన్ అవర్స్ కరెంటు మిగతా దాంట్లో మీరు ఆల్రెడీ రెస్పాన్స్ ఇచ్చారు. నైన్ అవర్స్ కరెంట్ అనేది ఎందుకు ఇవ్వడం లేదు, సెవెన్ అవర్స్ ఎందుకు ఇస్తామంటున్నారు? స్మార్ట్ మీటర్లు పెడతారా పెట్టరా, అదేంటి పూర్తి క్లారిటీ దయచేసి మీరు ఇవ్వాలని. రైతులకు పూర్తిగా వాళ్ళకి నాలెడ్జ్ ఇచ్చేదానికి, వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడేదానికి, అంటే వాళ్ళు ఫర్టిలైజర్స్ కొనుక్కోవచ్చు అన్ని రకాలుగా దానికి పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వంలో పూర్తిగా ఆర్బీకేలు నిర్వీర్యం చేసేసినారు. కనీసము దాని లోపల అంటే ఫర్టిలైజర్స్ ఉంటున్నాయండి, ఇప్పుడు పెడుతున్నారా స్టాకు?
సార్ ఇస్తున్నామండి, ఫెర్టిలైజర్ ఇస్తున్నాం.
ఫర్టిలైజర్స్ ఇస్తున్నారు. దాని లోపల లైబ్రరీ కానీ ఇవన్నీ ఉన్నాయి, రైతులు అన్నీ ఉపయోగించుకుంటున్నారు.
ఉన్నాయి ఉన్నాయండి ఉన్నాయండి ఉన్నాయండి.
సరే, తర్వాత అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అండి. గత ప్రభుత్వంలో టార్పాలిన్లు కావచ్చు, స్ప్రింక్లర్లు కావచ్చు, రోటోవేటర్లు కావచ్చు, అవన్నీ కూడా గత ప్రభుత్వంలో సబ్సిడీకి రైతుకి అందిస్తున్నారు. మరి ఈ ప్రభుత్వంలో ఏంటి పరిస్థితి?
ప్రస్తుతానికైతే ఇంకా గైడ్లైన్స్ రాలేదు సార్. ఓన్లీ మనకి ఇందాక మన అన్నమయ్య జేడీ గారు చెప్పినట్టు ఓన్లీ డ్రోన్స్కి మాత్రం పర్మిషన్ వచ్చింది. మరి దానికైతే రాసి పంపించడం జరిగింది. ఇండివిజువల్ ఇంప్లిమెంట్స్ కూడా ఇమ్మని చెప్పేసి రిక్వెస్ట్ చేశాం. త్వరలో మరి ఆశిస్తాం.
కాదు సార్, ఇప్పుడు మనం నైన్ మంత్స్ అయిపోయింది, ఎయిట్ మంత్స్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మనం ఇంకా గైడ్ లైన్స్ రాలేదంటే ఏ దానికి గైడ్ లైన్స్ రాలేదు. రైతు ఇప్పుడు మన అన్నదాత సుఖీభవకు గైడ్ లైన్స్ రాలేదు, తర్వాత ఇప్పుడు ఇంప్లిమెంట్స్కు గైడ్ లైన్స్ రాలేదు. మరి గతంలో అయితే ఏం చెప్పుకొని వచ్చినారు? మేము గత ప్రభుత్వం కంటే అన్ని రకాలుగా అన్ని అన్ని రంగాలలోనూ అన్ని రకాలుగాను మేలు చేస్తామని చెప్పారు.
మరి ఇప్పుడు చెప్పేదానికి ఇదే మాకు ఆన్సర్ ఇచ్చేదానికి ఈరోజు రంజుగానే లేదండి. ఎంతసేపు అని మేము మిమ్మల్ని అడగాల? ఇక్కడ మాకు ఎవరన్నా ఆన్సర్ ఇచ్చేవాళ్ళు కావాలి, లేరు. కానీ దయచేసి మేము ఇంత ఎందుకు చెప్తున్నామంటే ప్రెస్ కవర్ చేస్తాం కాబట్టి చెప్తున్నాం. ఎందుకంటే రైతులు ఏ రకంగా ఫేస్ సఫర్ అవుతున్నారు ఈ ప్రభుత్వంలో అనేది ముఖ్య ఉద్దేశం. సో ఖచ్చితంగా దయచేసి ఆ ఇంప్లిమెంట్స్ కూడా రైతుకి ఇస్తే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందండి. దయచేసి అది తీర్మానం చేసి పంపించండి ఖచ్చితంగా రైతు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కోసం.
తప్పకుండా సార్, గౌరవ సభ్యుల సూచనల వరకు ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వానికి తెలియజేస్తాం సార్.
గత ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇంప్లిమెంట్ చేశారో కేవలం దానికి పేర్లు మార్చుకున్నారు, one nought eight one nought four. తర్వాత ఆయన పెంచిన five lakhs twenty five lakhs అంతా బాగానే ఉంది, అంతవరకు ఆరోగ్యశ్రీ అవైలబిలిటీ. ఆరోగ్య ఆసరా ఈ ప్రభుత్వం అమలు చేస్తుందా?
సార్ ఆరోగ్య ఆసరా ఉంది సార్, చేస్తున్నారు సార్.
అమలు చేస్తున్నారా? సో అది మీరు ఓకే.
అదేనా?
ఆరో సో
ఆరోగ్య ఆసరా ఉంది సార్. అదే దాన్ని భరోసా పెన్షన్ అనేసి పెట్టారు సార్.
ఏం వద్దులే గమ్మున.
ఆరోగ్య ఆసరా అంటే పేషెంట్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వెళ్తున్నప్పుడు ఇస్తున్న అమౌంట్ సార్ పరిస్థితి.
ఉంది సార్.
ఎందుకంటే అక్కడ బెల్ట్ ఏదో సపోర్ట్ చేయడం లేదు. సో గత మీటింగ్లో కూడా నేను చెప్పాను, రాసుకున్నారు. మరి అది ఇప్పుడు రెక్టిఫై అయింది.
అది రెక్టిఫై అయింది సార్. మేము నేను సూపరింటెండెంట్కి అప్పుడే చెప్పడం జరిగింది, నిమ్స్ సూపరింటెండెంట్కి.
ఓకే, సో ఇప్పుడు హండ్రెడ్ కిలో అబవ్ అయినా
అది అది రెక్టిఫై అయిపోయింది, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది సార్.
ఓకే, వెరీ గుడ్. అంటే గత ప్రభుత్వంలో ట్రామా కేరు, క్యాన్సర్ హాస్పిటల్, తర్వాత ఒక మెంటల్ హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లాస్ట్ మూమెంట్లో లాంచ్ చేశారు.
అవును సార్, ఏర్పాటు చేయడం జరిగింది సార్.
మరి ఇప్పుడు దాని స్టేటస్ ఏంటి, ఎలా ఏం జరుగుతున్నాయి?
రన్ అవుతున్నాయి సార్, అవన్నీ కూడా ఫంక్షనింగ్లోనే ఉంది సార్.
రన్ అవుతుంది,
అందరూ సూపర్ స్పెషాలిటీ వాళ్ళందరినీ కూడా ఆడికి ట్రాన్స్ఫర్ చేసి పెట్టడం జరిగింది సార్. అవన్నీ కూడా ఫంక్షనింగ్లోనే ఉన్నాయి సార్.
అంటే పేషెంట్స్ అంతా ఉపయోగించుకుంటున్నారండి?
పేషెంట్స్ వస్తున్నారు సార్. ఉపయోగ లేదు లేదు సార్, ఉపయోగించుంటున్నారు.
ఎప్పుడు ఖాళీగా కనిపిస్తుంటే అందుకు
ఇంకా కొద్దిగా అవేర్నెస్.
నేను గతం నేను నిన్ననే ఆ రూట్లో వెళ్ళేసి వచ్చానండి.
అదే అదే సార్, అదే sir.
నేను పోయే మీటింగ్ ఉందనే ఉద్దేశంతో అడుగుదామనే ఉద్దేశంతోనే నా ఆ లోపల ప్రాంగణం అంతా తిరిగాను. బట్ ఎక్కడ కూడా అంతా డోర్లు లాక్ చేసి ఉన్నాయి.
Sir super speciality hospital బాగానే రన్ అవుతుంది సార్, అక్కడికి బాగానే వస్తున్నారు అందరు కూడా.
ట్రామా కేర్ అయితే
ఈ ట్రామా కేర్ కూడా రెడీ అవుతుంది సార్.
ఏం లేదు.
ఈ క్యాన్సర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మాత్రం ఇంకా ఆంకాలజిస్ట్ రానందువల్ల కొద్దిగా పెండింగ్ ఉంది సార్.
అదే మీరు ఇప్పుడు సార్ మరి మేము అడిగినప్పుడు ఓకే అన్నారు. మరి ఎంపీ గారు నేను నిన్న అదే అదే పనిగా రూట్లో వెళ్ళొచ్చానండి.
లేదు లేదు సార్, అది అంటే అన్నీ కూడా రన్నింగ్లో అయితే స్టాఫ్ అంతా ఉన్నారు సార్. స్పెషలిస్ట్ కోసం వెయిటింగ్ సార్, అంతే.
మరి పేషెంట్స్కి అయితే ఉపయోగం లేదు కదా సార్.
అదే సార్, దాన్ని చెప్తాం సార్ మేము సూపర్
సో ఈ రాష్ట్ర ప్రభుత్వము కంప్లీట్గా మెడికల్ అండ్ హెల్త్లో గత ప్రభుత్వం ఏదైతే కంటిన్యూ చేసిందో అది కంటిన్యూ చేస్తుంది తప్ప కొత్తగా చేసింది ఏమీ లేదు. ఉన్న మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేస్తారు, పులివెందుల్లో ఇచ్చిన సీట్లను వద్దని చెప్తున్నారు. ఎక్కడన్నా కానీ ఇచ్చిన సీట్లు వద్దంటారండి. మన మన ముఖ్యంగా రాయలసీమ బిడ్డలకు అందరికీ నష్టం కదండి, అవునా కదా
సార్. అవన్నీ మేడం నోట్స్ చేసుకుంటే పంపిద్దాం సార్. సారు ప్రపోజల్స్ చేసి
సార్? యాక్చువల్గా మిమ్మల్ని మాట్లాడమని కాదండి, మాకు ఆ పక్క నుంచి రిప్లై ఇస్తే మేము చాలా హ్యాపీగా ఉంటాం.
అదే అది
ఎవరు లేరు. కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ప్రతి ఒక్క సెక్టార్ను, ప్రతి ఒక్క అగ్రికల్చర్ను ఏ రకంగా నష్టం చేస్తారు, తర్వాత ఆరోగ్య సెక్టర్ను ఏ రకంగా నిర్వీర్యం చేస్తారు అనేది తెలిపే దానికోసం మేము పూర్తిగా చెప్తాం. ఇప్పుడు మాకెవరు దానికి మీ సైడ్ నుంచి రిప్లై కూడా ప్రాపర్గా ఉండదు.
మాకు వాళ్ళు వచ్చింటే బాగుండేది. బట్ ఈబీసీ నేస్తామని, ఓబీసీ నేస్తామని రకరకాల నేస్తాలు తోడుగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తోడుగా ఉండింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము గతంలో ఇస్తున్న పథకాలు అన్నీ పక్కకు పెట్టేసినారు. వాళ్ళకు సున్నా వడ్డీ రుణాలు గతంలో ఇస్తా అంటే ఇప్పుడు సున్నా వడ్డీ రుణాలు కూడా ఎంత అమౌంట్కు ఉంది, ఎప్పుడు ఇస్తారనేది కూడా నో క్లారిటీ. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎయిట్ మంత్స్ ఆల్రెడీ రన్నింగ్. మరి ఇప్పుడు ఈ మహిళలకు రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎనిమిది నెలల్లో చేసింది ఎంత అంటే కేవలం నలభై లక్షల కుటుంబాలకు రాష్ట్రం మొత్తం పైన దీపం పథకం కింద ఎనిమిది వందల రూపాయలు ఇచ్చారు. అది తప్ప ఏమీ లేదు. మనం ముఖ్యంగా మన మన డిపార్ట్మెంట్లో సున్నా లేని రుణాలు ఇప్పిస్తే ఎంతో కొంత బెనిఫిషియల్గా ఉంటుంది. ఇంకా అదే లేనప్పుడు ఇంకా మనం ఎందుకండి ఎందుకండి అంటే
సార్ సున్నా వడ్డీ పది లక్షల వరకు ఇప్పిస్తామని చెప్పారు, కానీ దాని మీద కార్యాచరణ ప్రణాళిక వస్తే కానీ దాని మీద మనం బ్యాంక్ ద్వారా చేయగలం.
ఇంకా ఎప్పుడు వస్తుంది సార్?
యా.
అంటే ఇప్పుడు that is a regular, ఇప్పుడు రొటీన్గా జరుగుతున్నట్టు.
అది గవర్నమెంట్ నుంచి రావాలి, గవర్నమెంట్ పాలసీ
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకత ఏంటంటే అండి, రొటీన్గా జరుగుతున్నట్టు ఆపేస్తున్నారు. అంటే ఇప్పుడు మీకు గతంలో అంటే మీ టాపిక్ కాకపోయినా టోటల్ పైన చెప్తున్నాను, అమ్మఒడి గతంలో ఉండింది, ఎందుకు ఆపేస్తారో తెలియదు. తర్వాత రైతు భరోసా గతంలో ఉండింది, ఇప్పుడు ఎందుకు ఆపేస్తారో తెలియదు. గతంలో ఉండే ఇప్పుడు సున్నా వడ్డీలు ఇస్తున్నారు, అది గతంలో from number of years continue అవుతుంది. అంటే ఇదేదో కొత్త పథకము కొత్త పథకం ఆపారు, లేకపోతే కొత్త పథకానికి ఒక త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ కార్యాచరణ రూపొందించిన టైం తీసుకున్నట్టు అర్థం ఉంది. కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పథకాన్ని ఎందుకు ఆపుతున్నారో నోబడి నోస్. డబ్బులు ఏదైనా ఓపెన్గా అన్నా చెప్తే ఏదన్నా ఒక అర్థం ఉంది. మేము అబద్ధాలు చెప్పినాము, ఎట్టో కొట్ట వచ్చినాము, ఇప్పుడు డబ్బులు లేవు అనేదన్నా చెప్పాలా, అది చెప్పడం లేదు. మరి ఇప్పుడు మనం ఇంకొకటి, గత ప్రభుత్వంలో మహిళలను బిజినెస్ ఉమెన్గా తీర్చిదిద్దడానికి అమూల్ అని రకరకాల సంస్థలతో టైఅప్ చేసేవాళ్ళు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందండి?
అదే సార్, ఈ ప్రభుత్వం అంటే ఇంకా అది అమూల్ అంటే వాళ్ళు చేసే వ్యాపారాన్ని ఓపెన్ మార్కెట్ డిజిటల్ టైప్లో అది చేస్తున్నాం. ఇంకా ఈ కార్యాచరణ మనం చేసాము ఆల్రెడీ, మనం చేస్తాం.
ఇప్పుడు అమూల్ ఉందా?
అది లేదండి, ఇంకా అమూల్ అది కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెళ్ళిపోయింది. అది అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయింది.
ఇప్పుడు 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 లేదు. తర్వాత అదే చేతి వృత్తులు కానీ, తర్వాత అగరబత్తీలు గతంలో అన్ని ఇట్లా ఏదన్నా మన మహిళలు
అంటే ఏదైనా యాక్టివిటీస్ మన లోన్ తీసుకుని వాళ్ళు ఇండివిజువల్ ఏ యాక్టివిటీస్ అయినా చేసుకోవచ్చు. కానీ కులవృత్తి పిఎం విశ్వకర్మ అనేది జిఎం ఇండస్ట్రీ ద్వారా వాళ్ళు ఏ కుల వృత్తి వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారు. మన మహిళలకి వాళ్ళు బ్యాంకింగ్ కానీ శ్రీనిధి కానీ ఉన్నతి ద్వారా వాళ్ళు లోన్ తీసుకుని వాళ్ళ యాక్టివిటీస్
సో ఇప్పుడు లోన్లు ఇప్పిస్తున్నారు తప్ప లోన్కు వడ్డీ లేని రుణం అయితే ఇవ్వడం లే, ఇంకా రావడం లే.
ఇంకా ఈ గవర్నమెంట్ పాలసీ రావాలి సార్.
ఇంకా ఎప్పుడు వస్తుందో. ప్రతి ఒక్క జెడ్పీటీసీకి ఆరు వేల నుంచి పదహైదు వేలు శాలరీ చేస్తామన్నారు. మండల ప్రె అంటే చంద్రబాబు గారు చెప్పింది మండల ప్రెసిడెంట్కు ఆరు వేల నుంచి పదహైదు వేలు చేస్తామన్నారు. తర్వాత అది చేశారో లేదో తెలియదు. తర్వాత మీరేమో జనవరిలో పేపర్కి six months seven months salary release చేశారు అని చెప్పారు. ఇంతవరకు ఏ ఒక్క జెడ్పీటీసీ సభ్యులకి శాలరీ అయితే వాళ్ళ అకౌంట్లో అయితే పడలేదు. ఫస్ట్ ఆ పదహైదు వేలు శాలరీ ఎప్పుడు చేస్తారు, తర్వాత ఇది ఎప్పుడు వేస్తారు? సో అది ఖచ్చితంగా తొమ్మిది గంటలు ఇవ్వాలా? ఎట్లా ఒక పక్క
ఇస్తున్నాం.
ఇస్తాం సార్.
కరెంట్ ఛార్జీలు పెంచుతూ పోతున్నారు. ఈ విధంగా మళ్ళీ రైతులకు మళ్ళీ వాళ్ళ తొమ్మిది గంటలు ఉండే ఉచిత విద్యుత్తును మళ్ళీ ఏడు గంటలకు తగ్గడం కూడా కరెక్ట్ కాదు.
అవును.
సో దయచేసి అది తొమ్మిది గంటలకు చేయాలా. స్మార్ట్ మీటర్లు బిగిస్తారు అని చెప్పేసి ఒక ఇది నడుస్తుంది, దానిపైన ఏంటి మీకు?
అగ్రికల్చర్కి స్మార్ట్ మీటర్స్ బిగించట్లేదు సార్, అది నిలుపుదల చేశారు. ప్రస్తుతానికి ఆ కార్యక్రమం లేదు సార్.
సో స్మార్ట్ మీటర్ మళ్ళీ ఎవరికి బిగిస్తారు?
సార్.
Smart meter.